నమస్తే గురుగారు.
మహాదేవ.
గురుగారు, జాతకంతో సంబంధం లేకుండా సో మన శరీరాన్ని బట్టి, మన ముఖ వర్చస్సును బట్టి, మన అలవాట్లు కానీ మన లక్షణాలు కానీ ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. మన భవిష్యత్తుని కూడా అంచనా వేయచ్చు అంచనా వేయొచ్చు అంటారు మన పెద్దవాళ్ళు. అందులో భాగంగానే పుట్టుమచ్చలు, మన శరీరం మీద పుట్టుమచ్చలు ఉంటే అదృష్టం దురదృష్టం అని కూడా కొంతమంది అంటూ ఉంటారు.
అవును,
అది మగవాళ్ళకి ఒక రిజల్ట్, ఆడవాళ్ళకి ఒక రిజల్ట్, ఒక వయసులో వస్తుంది అదృష్టం కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. మీరు ఏం చెప్తారు గురుగారు?
ఖచ్చితంగా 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 అమ్మ. ఇక్కడ మన తల దగ్గర నుండి కాళ్ళ వరకు కూడా ఈ యొక్క పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి శాస్త్రం మనకున్నది. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి పుస్తకం కూడా కొన్ని వందల రకాలుగా కూడా మనకు రచించి ఇవ్వడం జరిగింది మన యొక్క పెద్దలు. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు అడిగినటువంటి దాంట్లో నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. అంటే ఈ మధ్యల కాలంలో రెండు కనుబొమ్మల మధ్యలో కూడా పుట్టుమచ్చ ఉండేటువంటి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు, ఏ విధమైనటువంటి లక్షణాలు, ఏ విధంగా వారి యొక్క జీవితం ఉంటుంది అనేటువంటిది మనం యొక్క కొన్ని కొన్ని టాపిక్స్ చూద్దాం ఇక్కడ.
తప్పకుండా.
సో రెండు కనుబొమ్మల మధ్య భాగంలో కూడా ఈ యొక్క పుట్టుమచ్చ ఉన్న చాలా మంచిది అని మనకు చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. సో ధనమునకు ఎలాంటి లోటు ఉండదుగా చెప్పడం జరుగుతున్నది. భార్యకు ఆభరణములు చేయించేటువంటి విధంగా ఇది ఉపయోగపడుతుంది. అంటే భర్తకుంటే భార్యకున్న ఇతరులకు అంటే ఇతరులకు తీర్పు అనేటువంటిది చెప్పుటలో పక్షపాత బుద్ధి చూపక ఇతరుల చేత మెప్పు పొందేటువంటి విధంగా ఉంటారు. అంటే నాకొక న్యాయం నీకొక న్యాయం అనేటువంటి విధంగా కాకుండా న్యాయబద్ధంగా ఉంటారు. ఇక విలాసవంతమైనటువంటి వస్తువులు ఎక్కువ కూడా వాడతారు. ఎలక్షన్లలో వీరు తప్పక విజయం సాధిస్తారు. అంటే రాజకీయంగా సుగంధ ద్రవ్యములు వాడుట, విలువైనటువంటి వస్తువులు ధరించాలి అనేటువంటి ఆలోచన, ధరించేటువంటి పరిస్థితి వీరికి ఇష్టము. అదేవిధంగా హై క్లాస్గా ఉండాలి అనేటువంటి భావన, కొంత పరస్త్రీ వ్యామోహాన్ని కూడా కలిగి ఉండేటువంటి పరిస్థితి, ఇతరులకు అపకారము కలిగించేటువంటి చెడు గుణములు కొన్ని కొన్ని ఉండేటువంటి పరిస్థితి. ఏది ఏమైనా అదృష్టవంతులే అని చెప్పి చెప్పవచ్చు ఖచ్చితంగా కూడా. ఆయుష్ కూడా ఎక్కువ. అదేవిధంగా బంధువర్గంలో కొంత అభిమానము అద్భుతంగా కూడా వీరికి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి పుట్టుమచ్చల విషయంలో పురుషులకు కుడి భాగమున, స్త్రీలకు ఎడమ భాగంలో ఉంటే ఏది ఈ యొక్క మనకు కనుబొమ్మల మధ్యలో చూసుకున్నట్టయితే పుట్టుమచ్చలకు తిలకమని కూడా పేరుంటుంది మనకు.
సో తిలకముగా బొట్టు అని అర్థము. కొన్ని పుట్టుమచ్చలు బొట్టు పెట్టినట్లుగానే ఉంటాయి కొందరికి ఖచ్చితంగా కూడా. సో కొన్ని పుట్టుమచ్చలు ఆ విధంగా ఉంటాయి, అందుకని తిలకం అని కూడా అంటారు. ఇక ఇక వివిధ రకాలుగా కూడా మనకి ఈ యొక్క పుట్టుమచ్చల శాస్త్రం చెప్పబడింది. అరచేతిలో కూడా కొందరికి పుట్టుమచ్చలు ఉంటాయి.
అవును అవును.
అదేవిధంగా ఇక్కడ చీక్స్ పైన అంటే ఈ చెంపలపై ఉండేటువంటి పరిస్థితి, చెవులపై ఉండేటువంటి పరిస్థితి, ఇలా ఎవరికి ఏ విధంగా ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటి పెదవులపై కూడా ఈ యొక్క పుట్టుమచ్చలు ఉంటాయి. కనుక పుట్టుమచ్చలకు సంబంధించింది కూడా మనకు ఒక పుస్తకం కూడా ఉంది. ఈ దాన్ని బట్టి కూడా మనము ఈ యొక్క వీరి యొక్క జీవితం కావచ్చును, జాతకం కావచ్చును చెప్పవచ్చును. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ మెడపై పుట్టుమచ్చ ఉన్నట్టయితే కష్టపడి పని చేయకుండానే సంపాదన కలిగేటువంటి విధంగా వీరి యొక్క జీవితం ఉంటుంది. కష్టపడి పని చేయాలి అనేటువంటి విధిగా కాకుండా, అంటే ఇది ఒక వయసు after thirty five to thirty nine forty ఈ సమయంలో అది యాక్టివేషన్ అవుతుంది. ఇక వారసత్వం రీత్యా కూడా ఆస్తి అనేటువంటిది లభిస్తుంది వీరికి. వారసత్వం నుంచి కూడా కోర్టు వ్యవహారంలో కావచ్చును, అన్నింటా కూడా వీరికి విజయాలు లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలా ఇక కంఠము అంటే ఈ కంఠము పై ఉన్నా కూడా ఏ వైపు పుట్టుమచ్చ ఉన్నా కూడా చాలా మంచిది. లాటరీలు లాటరీలలో అద్భుతంగా కూడా దానాన్ని కలిసి వచ్చును. గుర్రపు పందాలు కావచ్చును. సంఘంలో పేరు ప్రఖ్యాతలు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వివాహం వలన ధనము కలుగుతుంది. చూడండి, కొందరికి వివాహం అయిన సందర్భాలలో కట్నం కట్న కానుకల రీత్యా కొన్ని కోట్లు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కొందరు.
అవును అవును.
ఇక ఇక్కడ చూపుడు వేలు, కుడి చేతి చూపుడు వేలు కింద పుట్టుమచ్చ ఉన్న కొంత మంచిది కాదు అని చెప్పడం జరుగుతున్నది. తరచుగా కూడా తగాదాలు పడి కోర్టుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇతరులకు ఇతరులకు అంటే తారతమ్యం లేకుండానే దూషించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. అదేవిధంగా మధ్య వేలు మీద పుట్టుమచ్చ ఉన్న ఇతరులకు లెక్క చేసేటువంటి మనస్తత్వము తక్కువగా ఉండును. సో చెడు అలవాట్లు కానీ చెడు సహవాసనాలు కానీ కొంత ఎక్కువగా కూడా ఉంటాయి. చెడు స్నేహము అనేటువంటిది కొంత ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇక ఇక్కడ చిటికన వేలుపై కుడి చేతి చిటికన వేలు మీద పుట్టుమచ్చ ఉన్నా కూడా ఎంతో అదృష్టవంతులుగా కూడా చెప్పడం జరుగుతున్నది. ధనము సంపాదించుటలో మంచి నేర్పరి అని చెప్పడం జరుగుతున్నది. ఉంగరం వేలు మీద ఉన్నా కూడా పుట్టుమచ్చ చాలా మంచిది, ధన సంపాదన అద్భుతంగా ఉంటుంది అని మనకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. దైవభక్తి కూడా ఎక్కువనట ఈ విధంగా ఉండేటువంటి వారికి. కుడి చేతి మధ్య వేలు కింది భాగంలో పుట్టుమచ్చ గల వారికి స్త్రీ మూలకంగా ఆస్తి అనేటువంటిది నాశనం జరిగే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. సో కొన్ని కొన్ని పాయింట్స్ ఇవన్నీ కూడా మనకు చాలా అద్భుతంగా కూడా చెప్పడం జరుగుతున్నది ఇక్కడ.
రెండు కనుబొమ్మలపై స్పష్టముగా కూడా ఉంటే ఈ యొక్క మనకు పుట్టుమచ్చ దీర్ఘాయువు అంటే వారెవరైతే పుణ్యస్త్రీగానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఆయుష్ ఎక్కువగా కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇంకా చెడు ఫలితములు కలిగించే పుట్టుమచ్చలు ఏమిటి అంటే ఎడమ కంటి రెప్ప మీద ఉన్న పుట్టుమచ్చ, అదేవిధంగా ముక్కు కింద భాగంలో ఉన్న పుట్టుమచ్చ ఇందాక మనం చెప్పుకున్నాం. సో ఇదంతా కూడా జాతకం లేదు అనేటువంటి వారికి కానీ, జాతకము ఉన్నప్పటికీ కూడా మాకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి అనుకున్నప్పటికీ కూడా వీళ్ళు ఒకసారి అన్ని రకాలుగా కూడా పరిశోధన చేసుకొని ముందుకు వెళితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఉండేటువంటి వారికి తగిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది.
ఒకవేళ లక్ ఏదైనా ఉన్నా యాక్టివేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కదా గురుగారు, దాన్ని బట్టి మనం చూసుకోవాలి.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా
సో చాలా అవకాశాలు ఉన్నాయి, జాతకం లేదని ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. చాలా అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీ దగ్గరికి వస్తే మీరు చెప్తారు కూడా, సజెస్ట్ చేస్తారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అంటే చెయ్యి చూసి చెప్పొచ్చు అన్నారు, మొహం చూసి చెప్పొచ్చు అన్నారు, పుట్టుమచ్చలు చూసి చెప్పొచ్చు అన్నారు.
అవును.
చాలా అవకాశం ఉంది, తెలుసుకోవాలంతే మనం.
అదే అమ్మా, ఇప్పుడు జాతకంలో అద్భుతమైనటువంటి యోగం ఉంది. ఇప్పుడు కొన్ని మనకు తెలియకుండా ఉంటే చెప్పలేం కదా.
అవును అవును, అది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది మనం చూసుకోవాలి.
అట్లా అట్లా మహాదేవ్.
ఓకే గురుగారు, నమస్తే.